దివ్యాత్మ స్వరూపులైనటువంటి మీ అందరి హృదయంలో ఉన్న చైతన్య రూపంలో ఉన్న పరమాత్మకి నమస్కరించుకుంటూ, భక్తులారా, ఆత్మబంధువులారా, మన అతిగారి గుట్టనందు గురు పౌర్ణమి సందర్భంగా గురు పూజ కార్యక్రమాలు చేయడం జరిగినది. అదేవిధంగా నూతన శివాలయము నిర్మాణం జరుగుతున్నది. మీరెవరైనా మీకు తోచిన విధంగా ధర్మ సహాయాన్ని అందించండి. ఎందుకంటే ఈ దేవాలయ నిర్మాణం జరిగితే మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు. ఎందుకంటే 21 పారపార్యములు కూడా ఒక శివాలయానికి ఎవరైతే ధర్మాన్ని, ధనాన్ని, ధాన్యాన్ని వాళ్ళకి తోచిన విధంగా ఏదైతే సహాయం అందిస్తారో మనం చెప్పనక్కర్లేదు, దానికి ఎంతో పుణ్యము దొరుకుతుందని ఎన్నో ఇతిహాసాలు, పురాణాలు, అన్ని వేదాలన్నీ కూడా ఘోషిస్తూ ఉంటుంది. అటువంటిది ఈ కొండపైన ఎంతో కష్టపడి మనము ఈ శివాలయాన్ని నిర్మాణం చేస్తూ ఉన్నాము. బ్రహ్మంగారి ధ్యాన మఠాన్ని నిర్మాణం చేస్తున్నాము. అన్నదాన కార్యక్రమాలు చేయడానికి అన్నదానానికి ఒక 100 మంది భోజనం చేసే విధంగా మనం ఒక చిన్న అన్నదాన మండపం కట్టుకోవాలి. వసతి గృహాలు, బాత్రూమ్స్ కట్టాలి, ఇలా మెట్లు వేయాలి. ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు అయితే మనం చేస్తూ వస్తూ ఉన్నాము. మీరందరూ మంచి హృదయంతో మీకు తోచిన విధంగా ఇటుక, ఇసుక, సిమెంట్ లాంటివి మరియు ఇతర మేస్త్రులకి కూలీ లాంటి సహాయానికి మీరందరూ కూడా సహాయపడితే అతి తొందరగా మహాకుంభాభిషేక కార్యక్రమము చేయడం జరుగుతుంది. గోపురం కట్టాలి, విగ్రహాలు తీయాలి, ఇవన్నీ ఉన్నాయండి. ఎవరైనా కూడా మేము ఇది అందించగలుగుతాం మా శక్తి కొలది. మీరు ఎంతైనా సరే అండి, ఒక్క రూపాయి నుంచి మీరు ఎంతవరకు సాయం చేసినా సంతోషమే, మీరు ఎంత ధర్మం అందించినా సంతోషమే. 5,000 రూపాయలకు పైన ఇచ్చినటువంటి భక్తులకు వాళ్ళు పేరు స్థిరకాలం ఉండే విధంగా శిలాఫలకాల పైన చెక్కించడం జరుగుతుంది. గోసేవకు కూడా ఇక్కడ ఒక గోసేవకి కూడా ఒక గోవులకి కూడా ఒక చిన్న షెడ్ లాంటిది వేయాలి. ఇటువంటి సేవలకి మీకు దీంట్లో మేము చెప్పిన విధంగా ఏ సేవలో మీరు అయితే పాల్గొనాలనుకుంటా ఉన్నారో పేరు పేరున, పేరు పేరున, పేరు పేరున మన చుట్టూ ఉన్నటువంటి గ్రామస్తులు, మన గ్రూప్లో ఉండేటువంటి భక్తులు ఈ ఒక మంచి కార్యక్రమానికి మీరుగా వచ్చి మేము ఇది చేయగలుగుతామని మీకు అందరికీ అందించాలనేటువంటి, మీ అందరికీ మెసేజ్ చేరుతుంది అనేటువంటి సంకల్పంతోనే ఈ మెసేజ్ని మీకు అందరికీ కూడా అందిస్తూ ఉన్నాము. దూరంగా ఉండి విదేశాల్లో ఉండేటువంటి భక్తులకు కూడా ఈ మెసేజ్ని విని మీరు తొందరగా స్పందించి, మనం ఎంతో చూడండి, మన కుటుంబంలో ఎంతో కష్టం ఉంటుంది, హాస్పిటల్స్ కానీ లేకపోతే ఇతర ఇతర ఎక్కడెక్కడో నష్టపోతూ ఉంటారు చూడండి. అట్లా కాకుండా ఒక ఈ శివాలయానికి మీ వంతు ఈ రోజంతా 5,000 10,000 పెద్ద విషయం కాదండి. మనం అందించి సేవలో మనం పాల్గొంటే మన పేరు స్థిర స్థాయిలో ఉంటుంది. ఒక సేవ మన వంతు ఒక సేవ చేసి ఉందాము అని కూడా మనకి అర్థమవుతుంది. దయచేసి మీ అందరికీ రెండు చేతులతో జోడించి అడిగేది ఒకటే ఒకటి, ఈ దేవాలయ నిర్మాణానికి మీ వంతు ధర్మ సహాయం కావాలి.
మీరందరూ కూడా సహాయం అందించి మీకు తోచిన విధంగా మీరు ఏమైతే చేయగలుగుతారో దానికి 1 రూపాయి నుంచి అండి, మీరు స్క్రీన్ పైన మీకు స్కానర్ పెట్టడం జరుగుతుంది. దానికి మీరు బ్రహ్మంగారి ధ్యానమఠం చారిటబుల్ ట్రస్ట్కి గాను సేవ అందించవచ్చును. PhonePe number, Google Pay number 9110749445 అనేటువంటి నెంబర్కి మీరు కానీ మీ వంతు ధర్మ సహాయాన్ని అందిస్తే బ్రహ్మంగారి ధ్యానమఠం చారిటబుల్ ట్రస్ట్కి అందుతుంది. దాని నుండి సేవలైతే చేయవచ్చును. కాబట్టి మీరందరూ కూడా ముందుకొచ్చి మీ వంతుగా ధర్మ సహాయాన్ని అందించండి. మన దేవాలయం ఫొటోస్ కొన్ని మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. చూసి మీకు నచ్చినటువంటి కార్యక్రమాల్లో పాల్గొనాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. హరి ఓం, హరి ఓం, హరి ఓం. అరుట్పెరుం జ్యోతి, అరుట్పెరుం జ్యోతి, తனிப்பெரும் కరుணை, అరుట్పెరుం జ్యోతి. గురువే శరణం, గురుపాదమే శరణం. ఓం నమః శివాయ.